అధ్యక్షులు. ఈరోజు SFI రాష్ట్ర కమిటీ పిలుపు భాగంగా అన్ని జిల్లాలలో ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ విడుదల చేయాలని, ఈ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి నియమించాలని ఫీజు దీక్ష ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు చేయడం జరుగుతుంది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ రాష్ట్రంలో విద్యారంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నది. దానిలో భాగంగానే ఈరోజు 19 నెలలు కాస్తున్న విద్యార్థులకు రావాల్సిన స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ సకాలంలో విడుదల చేయకపోవడం వల్ల ఈరోజు విద్యార్థులు ఈరోజు ఉన్నత విద్యకు దూరం అవుతున్నారు. ఇప్పటికే కళాశాలలో విద్యార్థులు చేరితే ఈరోజు విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇవ్వకుండా పూర్తి స్థాయిలో ఫీజులు కట్టించుకుంటున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. కాబట్టి తక్షణమే ఈ రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలి రాష్ట్ర ప్రభుత్వం. దాంతోపాటు ఏ అయితే సర్టిఫికేట్స్ ఇవ్వని కళాశాలలు ఉన్నాయో ఆ కళాశాల యాజమాన్యాలపైన చర్యలు తీసుకోవాలని, దాంతోపాటు ఈ రాష్ట్రంలో అనేక విద్యారంగంలో అనేక సమస్యలతో విద్యార్థులు సతమతమవుతున్నారు. ఈ సమస్యలపైన రాష్ట్ర ముఖ్యమంత్రి తక్షణమే సమీక్ష నిర్వహించి ఈ రాష్ట్రంలో విద్యాశాఖకు మంత్రిని నియమించాలని, దాంతోపాటు విద్యారంగ సమస్యలు పరిష్కరించకుండా రానున్న రోజుల్లో SFI ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ దీక్ష సందర్భంగా హెచ్చరిస్తున్నాం.